హారతి గైకొను వరలక్ష్మీదేవి, మంగళహారతి గైకొను వరలక్ష్మీదేవి. హారతి గైకొను వరలక్ష్మీదేవి, మంగళహారతి గైకొను వరలక్ష్మీదేవి. కర్పూర హారతి వరలక్ష్మీదేవి, కరుణతో గైకొను వరలక్ష్మీదేవి. హారతి గైకొను వరలక్ష్మీదేవి, మంగళహారతి గైకొను వరలక్ష్మీదేవి. శుక్రవారము నీ నోము నోచి శుభములు కోరితి వరలక్ష్మీదేవి. శుక్రవారము నీ నోము నోచి శుభములు కోరితి వరలక్ష్మీదేవి. మా ఇంటికి రావమ్మ వరలక్ష్మీదేవి, మమ్మేలు తల్లి వరలక్ష్మీదేవి. హారతి గైకొను వరలక్ష్మీదేవి, మంగళహారతి గైకొను వరలక్ష్మీదేవి. చంద సుగంధం వరలక్ష్మీదేవి, చంద్ర సహోదరి వరలక్ష్మీదేవి. చంద సుగంధం వరలక్ష్మీదేవి, చంద్ర సహోదరి వరలక్ష్మీదేవి. ధూపదీప నైవేద్యం వరలక్ష్మీదేవి, చల్లగా దీవించు వరలక్ష్మీదేవి. హారతి గైకొను వరలక్ష్మీదేవి, మంగళహారతి గైకొను వరలక్ష్మీదేవి. పసుపులోని మాంగళ్యం వరలక్ష్మీదేవి, కుంకుమలోని సౌభాగ్యం వరలక్ష్మీదేవి. పసుపులోని మాంగళ్యం వరలక్ష్మీదేవి, కుంకుమలోని సౌభాగ్యం వరలక్ష్మీదేవి. ఆడపడుచులకు ఆస్తులు వరలక్ష్మీదేవి, ఎల్లవేళలా అందించు వరలక్ష్మీదేవి. హారతి గైకొను వరలక్ష్మీదేవి, మంగళహారతి గైకొను వరలక్ష్మీదేవి. మురిపాల మాధవుని వరలక్ష్మీదేవి, వరించినావు వరలక్ష్మీదేవి. మురిపాల మాధవుని వరలక్ష్మీదేవి, వరించినావు వరలక్ష్మీదేవి. నా పతి పాదాల వరలక్ష్మీదేవి, నన్ను నిలుపవమ్మ వరలక్ష్మీదేవి. హారతి గైకొను వరలక్ష్మీదేవి, మంగళహారతి గైకొను వరలక్ష్మీదేవి. కర్పూర హారతి వరలక్ష్మీదేవి, కరుణతో గైకొను వరలక్ష్మీదేవి.
వరములనిచ్చే వరములనిచ్చే మా వరలక్ష్మి, వందనాలు గైకొనవమ్మ. వరములనిచ్చే మా వరలక్ష్మి, వందనాలు గైకొనవమ్మ. సిరులనిచ్చే మా శ్రీలక్ష్మి, శరణుమంటూ వేడుదమమ్మ. సిరులనిచ్చే మా శ్రీలక్ష్మి, శరణుమంటూ వేడుదమమ్మ. సందడి శ్రావణమాసం సంబరమొచ్చేని శుక్రవారం, భక్తి మేర మా పరివారం, పసుపు కుంకుమ పూజల వ్రతము, వరములనిచ్చే వరములనిచ్చే మా వరలక్ష్మి వందనాలు గైకొనవమ్మ, సిరులనిచ్చే మా శ్రీలక్ష్మి శరణుమంటూ వేడుదమమ్మ. ప్రభాత సంధ్యా వేళల్లో పక్షుల కిలకిల రావల్లో, పారిజాత విరిజల్లుల్లో ప్రథమ పూజ ప్రారంభంలో పుత్తడి బొమ్మగా పుత్తడి బొమ్మగా తీర్చెదమమ్మ, పుణ్యముల సగును శ్రీదేవమ్మ. పుత్తడి బొమ్మగా తీర్చెదమమ్మ, పుణ్యముల సగును శ్రీదేవమ్మ. వరములనిచ్చే వరములనిచ్చే మా వరలక్ష్మి వందనాలు గైకొనవమ్మ, సిరులనిచ్చే మా శ్రీలక్ష్మి శరణుమంటూ వేడుదమమ్మ.
శ్రావణమాసం వరలక్ష్మీ వ్రతం, వ్రతమును చేయు వారికానంద శుభమయం, పరిమళ శోభితం వరలక్ష్మీ వ్రతం, అందాల వరలక్ష్మిని మనసార మ్రొక్కినం. మా ఐదవతనమును కాపాడవమ్మా, మా ఇంట్లో సిరులను కురిపించవమ్మా. మా ఐదవతనమును కాపాడవమ్మా, మా ఇంట్లో సిరులను కురిపించవమ్మా. బంగారు తల్లి మా కల్పవల్లి మహిమల్ని చూపించి దీవించవమ్మా. శ్రావణ మాసం వరలక్ష్మీ వ్రతం, వ్రతమును చేయువారికానంద శుభమయం, పరిమళ శోభితం వరలక్ష్మీ వ్రతం, అందాల వరలక్ష్మిని మనసార మ్రొక్కినం.
జయ జయ హారతి జయ వరలక్ష్మి, జయ శుభహారతి శ్రీవరలక్ష్మి. జయ జయ హారతి జయ వరలక్ష్మి, జయ శుభహారతి శ్రీవరలక్ష్మి. శ్రీకరి శుభకరి మంజులహాసిని, శాంభవి మాధవి చంద్ర సహోదరి. శ్రీకరి శుభకరి మంజులహాసిని, శాంభవి మాధవి చంద్ర సహోదరి.
జయ జయ హారతి జయ వరలక్ష్మి జయ శుభహారతి శ్రీవరలక్ష్మి. మంగళదాయని పంకజవాసిని క్షీరసముద్భవ మంత్రనివాసిని. మంగళదాయని పంకజవాసిని క్షీరసముద్భవ మంత్రనివాసిని. మణిమయభూషిత మునిగణవందిత మంగళరూపిణి సిద్ధిప్రదాయిని. జయ జయ హారతి జయ వరలక్ష్మి జయ శుభహారతి శ్రీవరలక్ష్మి. జయ జయ హారతి జయ వరలక్ష్మి జయ శుభహారతి శ్రీవరలక్ష్మి. మంగళహారతి నీకమ్మ అమ్మా హారతి గైకొనుమా. మంగళహారతి నీకమ్మ అమ్మా హారతి గైకొనుమా. అందాల తల్లివి నీవమ్మ అమ్మా హారతి గైకొనుమా. అందాల తల్లివి నీవమ్మ అమ్మా హారతి గైకొనుమా. మంగళహారతి నీకమ్మ అమ్మా హారతి గైకొనుమా. మురిపాల తల్లివి నీవమ్మ ముత్యాల హారతి గైకొనుమా. మురిపాల తల్లివి నీవమ్మ ముత్యాల హారతి గైకొనుమా. మందహాసినివి నీవమ్మ మాణిక్య హారతి చేకొనుమా. మందహాసినివి నీవమ్మ మాణిక్య హారతి చేకొనుమా. మంగళహారతి నీకమ్మ అమ్మా హారతి గైకొనుమా. అందాల తల్లివి నీవమ్మ అమ్మా హారతి గైకొనుమా. వరాల వరలక్ష్మి రావమ్మ వజ్రాల హారతి గైకొనుమా. అచ్చపు వేడుకలరంగా పచ్చల హారతి నీకమ్మ అచ్చపు వేడుకలరంగా పచ్చల హారతి నీకమ్మా. పద్మనివాసిని నీవమ్మా, పగడాల హారతి నీకమ్మా. పద్మనివాసిని నీవమ్మా, పగడాల హారతి నీకమ్మా. మంగళహారతి నీకమ్మా, అమ్మా హారతి గై కొనుమా. అందాల తల్లివి నీవమ్మా, అమ్మా హారతి గై కొనుమా. రాగాల తల్లివి నీవమ్మా, రత్నాల హారతి గై కొనుమా. రాగాల తల్లివి నీవమ్మా, రత్నాల హారతి గై కొనుమా. పంకజలోచని నీవమ్మా, పరమానందం మాకిమ్మా. పంకజలోచని నీవమ్మా, పరమానందం మాకిమ్మా. నిర్మల హృదయం నీదమ్మా, నిత్యానందం మాకిమ్మా. నిర్మల హృదయం నీదమ్మా, నిత్యానందం మాకిమ్మా. మంగళహారతి నీకమ్మా, అమ్మా హారతి గై కొనుమా. అందాల తల్లివి నీవమ్మా, అమ్మా హారతి గై కొనుమా. మంగళహారతి నీకమ్మా, అమ్మా హారతి గై కొనుమా. అందాల తల్లివి నీవమ్మా, అమ్మా హారతి గై కొనుమా. మంగళహారతి నీకమ్మా, అమ్మా హారతి గై కొనుమా. స్వాగతమమ్మ శ్రావణలక్ష్మి, స్వాగతమమ్మ శ్రీవరలక్ష్మి, స్వాగతమమ్మ శ్రావణలక్ష్మి, స్వాగతమమ్మ శ్రీవరలక్ష్మి, స్వాగతమమ్మ శ్రావణలక్ష్మి. పాలకడలిలో వెలసితివమ్మ, శ్రీహరి సతివై వెలిగితివమ్మ. పాలకడలిలో వెలసితివమ్మ, శ్రీహరి సతివై వెలిగితివమ్మ. స్వాగతమమ్మ శ్రావణలక్ష్మి స్వాగతమమ్మ శ్రీవరలక్ష్మి స్వాగతమమ్మ శ్రావణలక్ష్మి. నీ శుభవ్రతమును విధిగా చేసి నీ దయ కొరకే వేచితిమమ్మ. నీ శుభవ్రతమును విధిగా చేసి నీ దయ కొరకే వేచితిమమ్మ. స్వాగతమమ్మ శ్రావణలక్ష్మి, స్వాగతమమ్మ శ్రీవరలక్ష్మి, స్వాగతమమ్మ శ్రావణలక్ష్మి. పసుపు కుంకుమ పూలు గాజులు వాయనమిచ్చి కొలిచేమమ్మ. పసుపు కుంకుమ పూలు గాజులు వాయనమిచ్చి కొలిచేమమ్మ. స్వాగతమమ్మ శ్రావణలక్ష్మి, స్వాగతమమ్మ శ్రీవరలక్ష్మి, స్వాగతమమ్మ శ్రావణలక్ష్మి.
జయ జయ మంగళ హారతి నీకిదే జయ శుభ మంగళ హారతి. జయ జయ మంగళ హారతి నీకిదే జయ శుభ మంగళ హారతి, జయ శుభ మంగళ హారతి. సకల సౌభాగ్యవరప్రదాయిని మాతా శ్రీవరలక్ష్మి, జయ మాతా శ్రీ మహాలక్ష్మి, మాతా శ్రీవరలక్ష్మి, జయ మాతా శ్రీ మహాలక్ష్మి. భక్తితో నిన్ను కొలిచే వారికి కోరిన వరములనిచ్చెదవమ్మా. భక్తితో నిన్ను కొలిచే వారికి కోరిన వరములనిచ్చెదవమ్మా. నిష్టతో పూజించిన వారికి సకల సంపదలొసగితివమ్మా.
మాతా శ్రీవరలక్ష్మి జయ మాతా శ్రీ మహాలక్ష్మి. మాతా శ్రీవరలక్ష్మి జయ మాతా శ్రీ మహాలక్ష్మి. జయ జయ మంగళహారతి నీకిదే జయ శుభ మంగళహారతి. శుభకరమవు నీ వ్రతమును సలిపిన ముత్తైదువులను దీవించి, శుభకరమవు నీ వ్రతమును సలిపిన ముత్తైదువులను దీవించి, ముదముతో మా సేవలందుకొను మంగళమయ స్వరూపిణి. మాతా శ్రీవరలక్ష్మి జయ మాతా శ్రీ మహాలక్ష్మి. మాతా శ్రీవరలక్ష్మి జయ మాతా శ్రీ మహాలక్ష్మి. జయ జయ మంగళహారతి నీకిదే జయ శుభ మంగళహారతి, జయ శుభ మంగళహారతి, జయ శుభ మంగళహారతి. నిద్దురలేవమ్మ తల్లి నిద్దురలేవమ్మా, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా. నిద్దురలేవమ్మా తల్లి నిద్దురలేవమ్మా, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా. నీవే దిక్కని మహిమలు పెక్కని నీకే మొక్కితి కొలదును చుక్కని కన్నులు కలిపి భక్తిగా పలికిరి శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే. పంచామృతములతో అభిషేకించేము, పట్టు వస్త్రమునే భక్తిగా చుట్టేము, కుంకుమ బొట్టే నుదుటన పెట్టి కెంపులు మెరిసే ముక్కెర చుట్టే ముచ్చట తీరా చూసేమమ్మ శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే. నిద్దురలేవమ్మ తల్లి నిద్దురలేవమ్మా, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా.
చల్లని గంధముతో సింగారించేము, మల్లెలు జాజులతో జడనే అల్లేము. దగదగ మెరిసే నగలను పెట్టి నీ సంపదలను నీకే చుట్టి మాలో మేమే మురిసేమమ్మ. శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే. దయగల చూపులతో దీవెనలీయమ్మా, ప్రేమగ లోకాన్నే పాలన చేయమ్మా. చల్లగా చూసే తల్లివి నీవే, దారిని చూపే దేవత నీవే, నిత్యం నీవే సత్యం నీవే. శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే. నిద్దురలేవమ్మ తల్లి నిద్దురలేవమ్మ, పసుపు కుంకుమతో భక్తులు వేచినారమ్మా. ఇందరి భక్తులపై ఎంతని అలసితివో, ఏ జాముర నీవు నిద్దురపోయితివో. అయినా గాని నిన్నే చూడగ భక్తులు వచ్చిరి నిద్దురలేపగ దయతో వారిని మన్నించమ్మ. శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే. నిద్దురపోవమ్మ తల్లి నిద్దురపోవమ్మ, తూరుపు పొడవగనే మరలా లేచిరావమ్మా. పగలు రేయి ఒకటే నీకు నిదురే అసలు లేదని తెలుసు, అయినా గాని మా భక్తింతేనమ్మా. శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమస్తుతే.
శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి దీవించవే, సిరి సంపదలనిచ్చి దీవించవే. క్షీరాబ్ది కన్యకవు శ్రీ విష్ణు సతి నీవు, చిరశాంతుల తోడ కాపాడవే. క్షీరాబ్ది కన్యకవు శ్రీ విష్ణు సతి నీవు, చిరశాంతుల తోడ కాపాడవే. వరములను ఒసగే వరదాయిని, నిరతము వేడితిని నీ పాద సన్నిధిని. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి దీవించవే, సిరి సంపదలనిచ్చి దీవించవే. కరుణాంతరంగినికి కలుములారానివి, కలకాలము మాకు తోడుండవే. కరుణాంతరంగినికి కలుములారానివి, కలకాలము మాకు తోడుండవే. శుభములను వసగే శుభదాయిని, ఐదో తనమునిచ్చి అనయము బ్రోవవే. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి దీవించవే, సిరి సంపదలనిచ్చి దీవించవే.